ఎన్నుంటే ఏం లాభం దేవుని తోడు మనకి లేనప్పుడు? అబ్రహాము లోతు ఇద్దరు ఆస్తికర్తలు. వారిద్దరు ఒకటే దగ్గర నివసించేవారు. వాళ్ళ పశువుల కాపరుల మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఆ గొడవలను పరీక్షించాలని తలచిన అబ్రహాము, మన ఇద్దరం బంధువులం కనుక మనం వేరువేరుగా ఉంటే మన మధ్య గొడవలు తగ్గి ప్రేమలు ఉంటాయి. కనుక నువ్వు కుడి తట్టుకు వెళ్తే నేను ఎడమ తట్టుకు వెళ్తా, నువ్వు ఎడమ తట్టుకు వెళ్తే నేను కుడి తట్టుకు వెళ్తా అని అబ్రహాము ముందుగా లోతుకు అవకాశం ఇచ్చాడు. కానీ ఇక్కడ మనం అబ్రహాం యొక్క సాత్వికము, తగ్గింపు మనం గమనించవచ్చు. లోతు సమృద్ధిగా ఉన్నందుకు దేవుణ్ణి లెక్క చేయకుండా నిండుగా ఉన్న సొదొమ గొమొర్రా పట్టణాల వైపు చూశాడు, సొదొమ గొమొర్రా పట్టణాల వైపు వెళ్ళాడు. కానీ అబ్రహాము మాత్రం దేవుడిచ్చిన వాగ్దానం తట్టు చూశాడు. దానికి ఫలితంగా లోతు ఇబ్బందుల పాలయ్యాడు, అబ్రహాము ఆశీర్వాదాల పాలయ్యాడు, అనగా ఆశీర్వాదాలతో నింపబడ్డాడు. దీన్ని బట్టి మనం ఎటువంటి పరిస్థితులు ఉన్నా, ఎడారిలో ఉన్నా కానీ మనం దేవుని తట్టు చూసినప్పుడు దేవుడు మనల్ని ఆశీర్వాదాలతో నింపుతాడు. కనుక మీరు పరిస్థితుల్ని చూడకుండా దేవుణ్ణి చూడండి. దేవుడు ఆ పరిస్థితి ఎలా ఉన్నా కూడా దాన్ని ఆశీర్వాదాలతో నింపుతాడు, ఆశీర్వాదంగా మలుస్తాడు. యెహోవా రాఫా అనే పదానికి అర్థం యెహోవా రాఫా అనే పదానికి అర్థం స్వస్థపరచు యెహోవా అని అర్థం. ఈరోజు బైబిల్ ప్రశ్న, ఎల్ రోహి అనే పదానికి అర్థం. ఈ ప్రశ్నకు సమాధానం తెలిస్తే కామెంట్ చేయండి, లేదా నెక్స్ట్ వీడియోలో చూడండి.